హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ అయితే చిక్కుడుకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట, చిక్కుడుకాయ ఫ్రై చేద్దామని. అలాగే ముందుగానే నేనైతే ఇల్లు అయితే ఊడ్చేసాను. అలాగే బయట కూడా గుమ్మం ముందు ఊడ్చి ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చక్కగా చిక్కుడుకాయలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. ఇంకా ఈ బియ్యం వచ్చేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. అలాగే ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసి స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇంకా తాలింపేద్దామని అయితే వేస్తున్నాను అనమాట. అలాగే పక్కన నీళ్ళు అయితే పెట్టేశాను, పిల్లలకి హాట్ వాటర్ పెట్టాలని. పిల్లలైతే ఆల్రెడీ నిద్ర లేచారనమాట. నేను ఇల్లు ఊడ్చేటప్పుడు అలాగే ముగ్గేసేటప్పుడు ఇంకా మా పాప ఏమో నేను ముగ్గేస్తా మమ్మీ నువ్వు వేయొద్దని గోల గోల చేస్తుంది అనమాట. ఇంకా ధనుష్ అయితే నేను ఊడుస్తా మమ్మీ, నేను హెల్ప్ చేస్తాగా అని ఇంకొకటే గోల అనమాట ఇద్దరు. నిజంగా పిల్లలైతే హెల్ప్ చేస్తామా హెల్ప్ చేస్తామని గోల గోల చేస్తున్నారనమాట. వాళ్ళకి కూడా పనులు అలవాటు చేస్తూ ఉండాలని అయితే అనిపిస్తూ ఉంది. ఇక పర్లేదు మా పాపకు కూడా చిన్నగా ఇల్లు ఊడవటము ఇట్లాంటివి చేస్తానన్నప్పుడు చేపించడమే <laughs> బెస్ట్ అని అయితే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు మనము చేయమని అంటే బాగుంటుంది. వాళ్ళకి పనులు అలవాటు అవ్వాలి కదా. అంటే మనం బలవంతంగా చేయించడం కంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి చేస్తామన్నప్పుడు చేస్తే బెస్ట్ అనమాట. ఏంటి <laughs> కరెక్టే అంటారా? ఏదో నాకు అనిపించింది చెప్పానులే. కానీ ఇక్కడైతే నేను ఇంకా చిక్కుడుకాయలు అయితే తాలింపేసేసాను. అలాగే పిల్లలకైతే హాట్ వాటర్ కల్పించేసాను అనమాట. చక్కగా వాళ్ళైతే తాగారు. ఇక్కడ వచ్చేసి ఈరోజు చిక్కుడుకాయ అయితే ఫ్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. నిజంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. చిక్కుడుకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత అయితే <clears throat> తాలింపేశాక ఉప్పు పసుపు అయితే వేసి కొంచెం మగ్గనిచ్చాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో వచ్చేసి మామూలుగా కారం కాకుండా వెల్లిపాయ కారం అయితే వేస్తానన్నమాట ఈరోజు. దానికోసం ముందుగా వెల్లుల్లిపాయలు అయితే కొన్ని ఒలుచుకొని ఇలా అయితే పెట్టుకున్నాను. ఇందులో కొంచెం కారం అయితే వేసాను అనమాట. అలాగే ఉప్పు, ఇందాక ఉప్పు తక్కువ వేసాను అందుకని ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసి చక్కగా అయితే కలిపేస్తున్నాను అనమాట. కావాలనుకుంటే మీరు ఇంకా ఇందులో జీలకర్ర పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే ఇవి ఇలా కచ్చపచ్చగా దంచుకున్నాను, పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నాను. పక్కన స్టవ్ మీద రెండో స్టవ్ మీద రెండో పొయ్యి ఉంది కదా, దాని మీద అయితే పాలు అయితే పెట్టేశాను అనమాట. మా వారికి కాఫీ కలిపి ఇవ్వాలి కదా, అందుకోసం. మా వారైతే వాకింగ్కి వెళ్ళి ఇప్పుడే వచ్చారు. చక్కగా పాలు అయితే పొంగినాయండి, ఆపేసాను. పాలేంటో మనం దగ్గరుండి చూస్తున్నంతసేపు పొంగవన్నమాట. ఏదన్నా పని ఉండి జస్ట్ అట్లా తిరిగామంటే చాలు వెంటనే పొంగిపోయి స్టవ్ నిండా పడిపోతాయి. స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి. డబుల్ డబుల్ పనులు పెడుతూ ఉంటుంది అనమాట. <laughs> పాలు స్టవ్ మీద పెట్టినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రైస్ కూడా అంతేనండి. రైస్ కుక్కర్లో కాకుండా స్టవ్ మీద వండాను అనుకో, ఏదో ఒక పని దాని దగ్గర ఉన్నంతసేపు ఏమవ్వదు. ఏదన్నా పని చేసుకుంటూ లేదా జస్ట్ అటు వెళ్ళి ఇటు వద్దాం అనుకుని అట్లా స్టవ్ దగ్గర నుంచి పక్కకి వెళ్ళానంటే చాలు పొంగిపోయి స్టవ్ నిండా పడిపోయిద్దనమాట. ఇట్లా ఉంటది. ఇక్కడైతే వెలుతురు బాగొస్తుంది కదా! కొంచెం వీడియోకైతే అంత క్లారిటీకైతే అనిపించట్లేదనమాట. సూర్యకిరణాలైతే చక్కగా వచ్చి ఇట్లా కిచెన్‌లోనే పడుతున్నాయి. అది గాక విండో ఏస్తేనేమో వెలుతురు అంత మంచిగా ఉండదు. అందుకని విండో ఎయట్లేదనమాట. తీసే ఉంచుతున్నాను. అందువల్ల కర్రీస్ ఇవన్నీ కలర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్‌గా కనిపిస్తున్నట్టయితే నాకు అనిపిస్తుందనమాట. మీకెలా అనిపిస్తుంది ఏంటనేది మీరు కామెంట్ చేయండి. కానీ మీరు చూస్తున్నారు కదా! నార్మల్‌గానే కనిపిస్తుందా? లేదా కొంచెం డిఫరెంట్‌గా కనిపిస్తుందా అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడొచ్చేసి మా ధనుష్ అయితే ఇక నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి కర్రీ అయితే తిప్పుతున్నాడనమాట. చేతులు కాల్చుకుంటావురా బాబు! నేను ఇట్లా చూసి అట్లా చూసేసరికి ఎందుకు ఇట్లా చేస్తావు అనైతే అన్నాను. తర్వాత కర్రీ అయిపోయింది కదా! అది పక్కన పెట్టేశాను. స్టవ్ మీద అయితే పల్లీలు వేయించుతున్నాననమాట. ఇక ధనుష్ అయితే నేను అది పక్కన పెట్టేసి వచ్చేసరికి ఇక చిన్న గెంటె తీసుకొని తిప్పేస్తూ ఉన్నాడు పల్లీలు కూడా. <chuckles> ఇట్లా హెల్ప్ చేస్తా అంటాడనమాట. నాకు భయమేస్తది ఎక్కడ చేతులు కాల్చుకుంటాడో ఏమో అని. నేనున్నప్పుడంటే పర్లేదు. ఒకవేళ నేను లేనప్పుడు అట్లానే తిప్పుదామని చూసాడనుకో, బై మిస్టేక్ చేతులు కాలినియి అంటే ఇంకా తర్వాత ఏమనుకున్నా ఏముండదు. నాకు చిన్నప్పటి నుంచైనా సరే అండి కిచెన్‌లో పిల్లల్ని పెట్టుకొని పని చేయాలంటే చాలా భయమనమాట. ఇగో ఇప్పుడు నేను ఇట్లా మిక్సీ చేస్తున్నాను కదా! మా ధనుష్‌కి ఒక సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు ఉంటాయి అంతే అనమాట. అప్పుడైతే ఇలా మిక్సీ ఏసి మూత తీసి కలుపుతున్నానండి. వాడైతే ఇక్కడ స్టెప్ ఉంది కదా! అది ఇట్లా అనేసాడనమాట. అంతే మొత్తం చేంది నా మొహాన పడ్డది. కిచెన్ మొత్తం పడిపోయిందనమాట. ఇంకా నయం ఎట్నో నేను చేతులు పెట్టలేదు. చేతులు పెట్టుంటే ఇంక మామూలుగా ఉండేది కాదు. ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారనమాట. వాడికి ఎట్లా తిరిగింది? అంత చిన్న పిల్లోడు కదా! వాడికి తిరగదులే స్టెప్స్ ఇట్లా కొట్టడం వాడికి తెలియదు కదా అనుకున్నాను. వామ్మో! ఇట్లా జాగ్రత్తగా ఉండాలనమాట. ఇంకా వాళ్ళు చేతులు పెట్టి ఇట్లా ఏమన్నా చేశారంటే కష్టమే. మళ్ళా మనం పప్పు కానీ, లేదా వేడివేడిగా కర్రీస్ కానీ ఏమన్నా చేసి అక్కడ పక్కన పెట్టామంటే అవి గబుక్కున వాళ్ళు పట్టుకొని ఇలా లాగారంటే చేతులు కాలితే పైన పడేసుకుంటారు. మీకు ఇంతకుముందు వీడియోస్‌లో కూడా చెప్పాననమాట. మా ఫ్రెండ్ ఇట్లానే ఒక అమ్మాయి కాఫీ పెట్టి వాళ్ళ అత్తయ్య, మామయ్య వాళ్ళకి ఇవ్వటానికెళ్ళింది. మిగిలినవైతే పక్కన ఉన్నాయన్నమాట స్టవ్ పక్కన. వాళ్ళ బాబు తెలియక ఆ గిన్నెలో చేయి పెట్టేసి ఇట్లా పైన పోసుకున్నాడు. లాగాడనమాట. చేయి కాలిందని ఇట్లా గబుక్కున లాక్కునేసరికి మొత్తం ఇంకా చెయ్యి కాలింది. గుండెల నిండా గుండెల మీద నుంచి కింద వరకు ఇట్లా కాలిపోయిందనమాట. అట్లా జరుగుతూ ఉంటాయి. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పాకటం స్టార్ట్ అయిన పిల్లల నుంచి ఒక 5 సంవత్సరాల లోపు పిల్లలు అయితే ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏం పట్టుకుంటారో తెలీదు. వాళ్ళ వల్ల వాళ్ళకే ప్రమాదం ఉంటది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి ఏం తెలీదు కదా! ఏం పట్టుకుంటే ఏమవుతది ఏంటనేది. వాళ్ళు సరదాగా పాక్కుంటూ వెళ్ళిపోతారు. ఏదో ఒకటి పట్టుకుంటూ ఉంటారు. ఇక ధనుషే కాదు మా పాప కూడా అంతే అనమాట. గిన్నెలన్నీ కిందేస్తూ ఉండేది. ఒకసారైతే నేను వంట చేస్తున్నాను. బాండీ ఉందనమాట. అది కొంచెం షార్ప్‌గా ఉంటది చుట్టూ కూడా. అదంతా కిందకి లాగేసింది. అది నా కాలు మీద పడ్డదనమాట. బొటనవేలు పైన కట్ అయిపోయింది. ఇంకా అమ్మో! మామూలుగా లేదనమాట. కొంచెం బాగానే కట్ అయింది. ఎట్లనో నయ్యం నా కాలు మీద పడ్డది, ఆ పిల్ల మీద పడలేదనుకున్నాననమాట నేనైతే అప్పుడు. ఆ క్షణం నాకు అదే అనిపించింది. ఈ నొప్పి కంటే పోనీలే నా మీద పడ్డది మా పాప మీద పడలేదని అయితే అనుకున్నాననమాట. చాలా నొప్పొచ్చింది. ఇక ఒక వారం 10 రోజుల వరకు తగ్గలేదనమాట. ఘాటు బాగా రక్తం కారిపోయింది. <chuckles> ఏం చేయలేము ఇంకా అట్లాంటప్పుడు. ఇంకా అలానే మనం అనుకుంటాము, ఇంకా మన మీద పడ్డది కాబట్టి సరిపోయింది. పిల్లలైతే అసలు ఆ బాధ భరించలేరు. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మా పిల్లలైతే నేనైతే ఎత్తుకొని మరీ కిచెన్‌లోనే పక్కన స్టవ్ పక్కన కూర్చోబెట్టుకొని వంటలు చేసేదాన్ని. అట్లాంటప్పుడైతే చాలా భయపడేదాన్ననమాట. ఎక్కడ చేయి ముట్టుకుంటారేమోనని. ఎక్కువ శాతం ఎత్తుకొని చేస్తూ ఉండేదాన్ననమాట. అన్వి ఒక్కతే ఉన్నప్పుడైతే అంత ఇబ్బందిగా అనిపించేది కాదు. పక్కన ఉంచుకొని నిద్రపుచ్చుకొని తనని ఎత్తుకొని చిన్న చిన్నగా పనులన్నీ చేసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా ధనుష్ పుట్టిన తర్వాత ఇద్దరయ్యారు కదా! మా పిల్లల్నైతే ఎవరి దగ్గర లేదండి, ఉంచుకోలేదనమాట ఎవరు కూడా. మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంచుకోలేదు అన్వీని కానీ, ధనుష్‌ని కానీ. ధనుష్ అంటే చిన్నాడులే, వాడు ఎట్లుంటాడు. అన్వి కూడా మా అత్తయ్య వాళ్ళు కానీ, మా అమ్మ వాళ్ళు కానీ ఉంచుకోలేదనమాట. మా అమ్మ అయితే మేము పనులకు పోతాం కుదరదు కదా అని అయితే అన్నది. ఇంక మా అత్తయ్య వాళ్ళైతే వాళ్ళు కూడా ఏం చెప్పలేదనమాట. మా పాప ఉండదు ఉండదు అని అయితే అంటుంటారు. పిల్లలైతే మనం కొంచెం దగ్గరకు తీసుకొని ప్రేమగా చూసుకుంటూ ఉంటే అలవాటయ్యి ఉంటూ ఉంటారు. ఉండరు ఉండరు మీరు ఎప్పుడు ఏడుండరు, పిల్లలకు అలవాటు లేదంటే ఇంకెట్లా వాళ్ళే అలవాటు చేసుకోవాలి కానీ మనం ఎంత చెప్పినా వినిపించుకోరనమాట. మా పిల్లలిద్దరికీ ఎక్కువగా నేను మా వారే అలవాటు అనమాట. ఇంకెవ్వరి దగ్గరికి పోరు. ఇప్పుడు కొంచెం పెద్ద అవుతూ ఉన్నారు కదా, చెప్తుంటే వింటారనమాట. అప్పుడంటే ఇంకా చిన్న పిల్లలు కదా, అసలు వెళ్ళే వాళ్ళే కాదు. నాకు ఒకసారి మా ధనుష్కి 9 మంత్స్ ఉన్నప్పుడు ఫీవర్ వచ్చిందనమాట. అప్పుడైతే ఒక 1 మంత్ మా పాపని ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే వదిలిపెట్టాము. అప్పుడు బాగానే ఉందంట, ఏడవకుండానే మంచిగానే ఉందంట. ఇంక అట్లానే అలవాటు అయిద్ది అనుకున్నాము. కాకపోతే మళ్ళీ ఏడ్చేసి గోల గోల చేసేసరికి ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడితే మా అమ్మేమో మేము ఉంచుకోలేము కుదరదు పనులకి వెళ్తామంటే ఇంక మా వారు వెళ్ళి తీసుకొచ్చారనమాట మా పాపని. ఇప్పుడు కూడా మా అత్తయ్య మామయ్య వాళ్ళు 6th నుంచి మా దగ్గర చదువుకుంటారు ఉంచండి అన్వీన్ అని అయితే అంటున్నారు. కానీ ఇంక మా పాప అయితే నేను వెళ్ళను నేను ఉండను అని అయితే చెప్తుంది అనమాట. మాకు కూడా పంపించడం అయితే ఇష్టం లేదు, ఊరికి ఏమంటుందా అని వెళ్ళు అక్కడ ఉండి చదువుకో తాతయ్య వాళ్ళ దగ్గర అని అయితే చెప్తానమాట. మా పాపం నేను వెళ్ళనని ఏడో మొహం పెట్టుకుంటుంది. మాకు కూడా ఇష్టం లేదండి, పిల్లల్ని అయితే మా దగ్గర ఉంచుకోవటమే ఇష్టం అనమాట. చాలామంది ఇక ఊరి దగ్గర ఉంచొచ్చు కదా, వాళ్ళు చూసుకుంటారు కదా, నువ్వు కూడా ఏదన్నా జాబ్ చూసుకోవచ్చు కదా అని అయితే అంటూ ఉంటారనమాట. జాబ్ చూసుకోవాలంటే మా వారికి అసలు ఇష్టం ఉండదనమాట. నేను ఇంట్లో చేసుకుంటే చాలే, నువ్వు బయటికి వెళ్ళి చేసే అంత ఏం లేదు, ఇంట్లో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని ఇంట్లో పనులు చేసుకో ఓపికగానైతే అంటూ ఉంటారనమాట. ఇంట్లో పనులు చేసేదానికే అలసిపోతావు, మళ్ళీ ఏం జాబ్ చూసుకొని జాబ్ చేస్తుందంట అన్నట్టు మాట్లాడతారనమాట. అంతే ఇంకా. <chuckles> పిల్లల్ని అయితే అక్కడ వదిలిపెట్టి మేము ఇక్కడ ఉండి ఏం బాగుంటుంది చెప్పండి, అస్సలు బాగోదు. మేము అందుకే అసలు పిల్లల్ని కూడా అక్కడ ఉంచాలని అయితే అనుకోవట్లేదు అనమాట. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు పండగలకి హాలిడేస్ అప్పుడు వెళ్ళి కొన్ని రోజులు ఉండటం రావటం. మనం కూడా అక్కడే ఉంటే ఎప్పుడు గొడవలు ఇట్లాంటివి అవుతూనే ఉంటాయి అన్నమాట. మనం వెళ్ళామా వచ్చామా, చుట్టం చూపుగా వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉండాలి. <chuckles> ఎక్కడోళ్ళు అక్కడ ఉంటేనే బెస్ట్ అనమాట ఈ రోజులను బట్టి. ఓకేనా? నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పుంటే ఏమనుకోకండి అబ్బా, నాకు అనిపించింది మాత్రమే చెప్పాను. మీరు ఏది కరెక్ట్ అనుకుంటున్నారు ఏంటనేది కూడా కామెంట్ చేసేయండి. ఓకేనా? పిల్లల్ని అయితే ఇక బాక్సెస్ పెట్టేసి పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చేసాను అనమాట చక్కగా. ఇంక తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత మిషన్లో బట్టలు అయితే వేస్తున్నానండి. మా పిల్లలకైతే పెన్సిళ్ళు పెన్నులు ఎన్నిసార్లు కొనిపించినా కానీ ఇట్లానే చేస్తూ ఉంటారు. ఒకటేసారి ప్యాకెట్స్ కొని తెస్తే ఆ ప్యాకెట్స్ అయిపోయిన దాకా తీసుకుంటూనే ఉంటారనమాట, ఎక్కడ పెట్టినా సరే. అలా ఇట్లా కాదులే అని తీసుకోలేదనుకో ప్యాకెట్స్ పెన్నులు కానీ పెన్సిల్ కానీ ఇంకా ఒక 3 రోజులకు ఒకసారి ఖచ్చితంగా పెన్ కావాలి పెన్సిల్ కావాలని ఇట్లా గోల గోల చేస్తారనమాట. పెన్ను పెన్సిల్ ఎలేజరు ఇట్లా ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. పిల్లలు ఎందుకో కానీ నాయనమ్మ తాతయ్య కంటే కూడా అమ్మమ్మ తాతయ్య వాళ్ళనే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. దానికి కూడా ఒక రీజన్ ఉంటుంది. నాయనమ్మ తాతయ్య అంటే కొడుకు పిల్లల్ని పెద్దగా పట్టించుకోరు, ఇష్టం ఉండి లేనట్టు వచ్చారా అది ఇది అన్నట్టు కొంచెం ప్రేమ అనేది చూపించారు. కానీ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు అట్లా కాదనమాట, చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అందువల్ల పిల్లలు కూడా అమ్మమ్మ తాతయ్య అంటేనే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారనమాట. మా ఇంట్లోనే కాదు ప్రతి ఇంట్లో ఇలానే జరుగుతుంది. కానీ కొంతమంది నాయనమ్మ వాళ్ళైతే పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారనమాట. ఒకళ్ళ మీద ఉంటుంది ప్రేమ, ఒకళ్ళ మీద ఉండదు, ఎందుకో ఏమో. మా విషయమే చూడండి, మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు మా నాయనమ్మ అంటేనే కొన్ని రోజుల వరకు తెలియదు అనమాట. నేను 6th క్లాస్కి వచ్చేంత వరకు కూడా తెలీదు. మా చెల్లి వాళ్ళ నాయనమ్మ, చెల్లి వాళ్ళ నాయనమ్మ, మా చెల్లి ఉంది కదా, మా చెల్లిని పేరు పెట్టి పిలుస్తాం కదా, వాళ్ళ నాయనమ్మ పిలుస్తుంది అది ఇది అంటే మా అమ్ముండి ఒకరోజు వాళ్ళకే కదమ్మా నాయనమ్మ, మీకు కూడా నాయనమ్మే, మీ నాన్న వాళ్ళ అమ్మ ఆమె అని అయితే చెప్పిందనమాట. అవునా, అదేంటి మరి ఎన్ని రోజులు చెప్పలేదంటే <chuckles> అప్పుడు మా అమ్మ వాళ్ళకి కొంచెం గొడవలు అనమాట మా నాయనమ్మ వాళ్ళకి. అందువల్ల సరిగా మాట్లాడుకునే వాళ్ళు కాదు. ఇంక అందుకని పెద్దగా తెలియదు అనమాట మాకు కూడా. మా నాయనమ్మ కూడా మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుందన్నమాట. మా బాబాయి చిన్న బాబాయ్ అనమాట, అందరికంటే లాస్ట్ బాబాయి. ఎప్పుడూ అంత ప్రేమగా చూసింది లేదు, పెట్టింది లేదు. కానీ మా తాతయ్య మంచోడు అనమాట. ఒక రూపాయి ఇచ్చింది లేదు కానీ ప్రేమగా అయితే చూసుకుంటాడు. అది చాలన్నమాట మనకి, డబ్బులు పెట్టినా పెట్టకపోయినా. మా నాయనమ్మ అయితే నార్మల్గా మాట్లాడిద్ది, బయట వాళ్ళు ఎట్లా మాట్లాడతారో అట్లా. ఎప్పుడు మమ్మల్ని తిట్టడం ఇట్లాంటివి చేయటం ఏం లేదు, కానీ అలాగని ప్రేమగా మాట్లాడటం కూడా ఏం లేదు. కాకపోతే నార్మల్గా మాట్లాడిద్ది అనమాట. మామూలుగా అందరు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడిద్ది అంతే. కానీ మా అమ్మమ్మ మా తాతయ్య వీళ్ళు కూడా, మా తాతయ్యకైతే నేను చాలా ఇష్టం అనమాట. మా అమ్మ వాళ్ళ నాన్నకి. అలాగే మా అమ్మమ్మకి కూడా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్నప్పుడు కొన్ని రోజులు పెరిగాననమాట. మా మామయ్యకి పెళ్ళయ్యేంత వరకు అక్కడే ఉండేదాన్ని ఎక్కువ శాతం. అక్కడ స్కూల్లో, ఇక్కడ స్కూల్లో చదువుకుంటూ ఉండేదాన్ని అనమాట. అందువల్ల మాకు మా నాయనమ్మ గురించి కూడా పెద్దగా తెలిసేది కాదు. మీకు అనిపించవచ్చు నాయనమ్మ తెలియకుండా ఎట్లా ఉండేదని, కొంత ఏజ్ వచ్చాక అర్థమైందనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ ఉంటాను కదా, చిన్నపిల్లలం అప్పుడు పెద్దగా ఇవేం పట్టించుకోము కదా, వాళ్ళు ఏమవుతారు వీళ్ళు ఏమవుతారు ఇట్లాంటివి ఏం అర్థం కాదు కదా, అట్లా అనమాట. ఎక్కువ శాతం ఇంకా ఫోర్త్ ఫిఫ్త్లో ఉన్నప్పుడు మా మామయ్యకి పెళ్ళయిందనమాట. మా మామయ్యకి పెళ్ళైపోయిన తర్వాత ఇంకా మా అమ్మమ్మ ఉంచుకోనన్నదో తెలీదు, ఏం జరిగిందో తెలీదు అనమాట. మా అమ్మే కావాలని తీసుకొచ్చిందో తెలీదు కానీ ఇంకా నేను ఫిఫ్త్లో అనుకుంటా, ఫిఫ్త్లోనేమో ఇంకా ఇక్కడికి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అంటే మా ఇంటికి అనమాట. ఇంకా ఇక్కడ స్కూల్లో అయితే చదువుకున్నాను. అప్పటి వరకు మా అమ్మమ్మ కూడా చాలా ప్రేమగానే చూసుకునేది మమ్మల్ని. అంటే ఇప్పుడు చూసుకోదా ఏంటి స్వప్న అని మీకు అనిపించవచ్చు, ఇప్పుడు కూడా చూసుకుంటుంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల మా అమ్మమ్మకి నా మీద చాలా కోపం పెరిగిపోయిందనమాట. దానికి చాలా పెద్ద రీజనే ఉంది. మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళందరూ చెప్పిన ఒక విషయం అయితే నేను కాదని చెప్పాను అనమాట. అందుకని వీళ్ళకి అందరికీ కొంచెం నా మీద కోపం ఉండేది. అదేంటి స్వప్న చెప్పు అది కూడా అనుకుంటున్నారా? వద్దులేండి, ఇంకా చెప్పానంటే బాగోదు. ఇప్పటికే చాలా విషయాలు షేర్ చేసుకున్నాను. అండ్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో కామెంట్ చేయండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది తెలుసుకోవాలనుకుంటున్నామని మీకు ఎవరికైనా అనిపిస్తే చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అట్లా అనమాట. మా పెళ్ళప్పుడు కూడా చాలా మా అమ్మమ్మ వాళ్ళకైతే అసలు ఇష్టమే లేదు, మా చిన్నమ్మ వాళ్ళకి కానీ వీళ్ళకి ఎవరికి కూడా. ఇంకా మా నాయనమ్మ ఏమందో తెలుసా, ఇద్దరు తల్లి కూతుర్లు పెత్తనం కట్టుకొని చేసుకున్నారు, అసలు వాళ్ళకి ఏమన్నా ఉందా, ఆస్తుందా, ఇల్లుందా, వాళ్ళ పెత్తనం అయిపోయింది, నా కొడుకు మాట ఏమన్నా చెల్లిద్దా, ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడిందంట. అంటే నన్ను ఎదురుగా అయితే అనలేదు, మా ఇంటికి వచ్చి ఇట్లా చెప్పలేదు, ఇలా అయితే అన్నదని మా అమ్మమ్మ ఎవరో సంథింగ్ చెప్పారనమాట. తర్వాత మా అమ్మకి చెప్పారంట. మా అమ్మ నాకు చెప్పింది ఇట్లా అంటుందంట అని. సర్లే అనుకొని <clears throat> జాతకాన్ని మించింది ఏం లేదు, ఎలా జరగాలని అంటే అలా జరిగిద్ది. ఇల్లుకేముంది, ఇల్లు ఉంది కదా పెద్దది, మన 4 ఇల్లులు కలిపినంత ప్లేస్ ఉంది, మంచిగా ఉంది అనుకుంటే ఏమైంది, పర్లేదు ఎలా జరగాలని అంటే అలానే జరిగిద్ది అనుకున్నాను. నిజానికి మాకు పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు చాలా ఇబ్బంది పడ్డానమాట. నాకు హెల్త్ ప్రాబ్లమ్స్, సంవత్సరం వరకు కూడా హెల్త్ ప్రాబ్లమ్ అనమాట. తర్వాత మా పాప కడుపున పడిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు పడ్డానమాట. మా పాప పుట్టినంత వరకు, పుట్టిన తర్వాత కూడా మా పాప తెగ ఏడ్పించేది నైట్లంతా కూడా. ఇట్లా చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేశాను.
<clears throat> చాలామంది చాలా రకాలుగా ఊళ్ళో వాళ్ళు కూడా అనుకున్నారంట. అట్లా ఇట్లా అని. అవేమీ పట్టించుకోలేదు. మీకు తెలుసు కదా! నేను ఎవరి మాటలు పట్టించుకోను. నాకెలా అనిపిస్తే అలానే ఉంటాను. ఎలా అంటే అలానే మాట్లాడతాను. నాకు ఆ ఏజ్‌లో కొంచెం ఏం తెలీదనమాట. ఎవరితోటైనా కొంచెం పొగరుగానే మాట్లాడతాను. <chuckles> ఏం పట్టించుకోను. ఎవరన్నా ఏదన్నా అన్నారంటే వాళ్ళ మొహానే అమ్మ వీళ్ళని పెద్దవాళ్ళు కదా! వీళ్ళని అనకూడదేమో ఇట్లాంటివేం తెలీదనమాట. ఆలోచన కూడా కొంచెం తక్కువనమాట. నన్నంటే నేనెందుకు పడాలి అన్నట్టు మాటకి మాట ఎదురు మాట్లాడేస్తాననమాట. అట్లా ఉండేదాన్ని. ఇక చాలామందైతే ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయిలే, అవన్నీ చెప్పాలనైతే అనుకోవట్లేదు. సర్లే, టాపిక్ ఇంతటితో ఆపేస్తే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా విషయాలు షేర్ చేశాను కదా! <chuckles> వద్దులే ఇంకా ఇంతకు మించి ఎక్కువ షేర్ చేసుకోకూడదనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఉంటారు. కాకపోతే వాటినన్నిటిని కూడా స్ట్రాంగ్‌గా దాటుకొని నిలబడగలిగిన వాళ్ళే సక్సెస్ అవుతారనమాట.
అసలు ఈరోజు టాపిక్ ఎటు నుంచో ఎటో వెళ్ళిపోయింది కదా! అయ్యయ్యో! <laughs> అసలు విషయం ఏంటంటే నాయనమ్మ వాళ్ళకంటే అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఎక్కువగా పిల్లలు ఎందుకు ప్రేమగా ఉంటారు, వాళ్ళే ఎందుకు బాగా ఇష్టంగా చూసుకుంటారు అనే దాని గురించి. కానీ టాపిక్ ఎటు నుంచి ఎటో వెళ్ళిపోయింది కదా! ఏం చేద్దాము, అట్లా ఉంటుంది మరి మనతోటి. <laughs> ఒక విషయం అయితే చెప్తాను. నిజంగా అండి, పిల్లలైతే నాయనమ్మ వాళ్ళ దగ్గర కంటే కూడా అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఎక్కువగా ప్రేమగా ఉంటారనమాట. చాలా వరకు నాయనమ్మ వాళ్ళు ప్రేమగా చూసుకునే వాళ్ళు దొరికారంటే నిజంగా అదృష్టమే అనమాట. నేను కొంతమందిని చూశాను. వాళ్ళ పిల్లలైతే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ దగ్గరే చాలా ప్రేమగా జాగ్రత్తగా పెరుగుతూ ఉన్నారనమాట. అది చాలా మంచి విషయము. ఓకే అండి, సర్లే. కానీ ఇంతకీ మీ పిల్లలు అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఎక్కువగా ప్రేమగా ఇంట్రెస్ట్గా వెళ్ళాలనుకుంటారా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, లేదా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటారా? అంటే ఇట్లా మాలాగా బయట ఉంటాం కదా, అంటే జాబ్ పరంగా వేరే చోట ఉంటూ ఉంటాం కదా, అలా మీలో ఎవరైనా ఉంటే అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారా, నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారా ఏంటనేది కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే అండి, మాటల్లో పడి ఏమేం చేశాను ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయటం మర్చిపోయాను కదా. ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళేసిన తర్వాత మొత్తం సర్దేశానండి. తోమాల్సి ఉన్న షింక్లో వేసాను. ఇల్లంతా అయితే ఒకసారి ఊడ్చేసాను అనమాట. ఇక తర్వాత వచ్చేసి మిషన్లో బట్టలు వేసాను. అలాగే ఇంకా గిన్నెలు తోమేసి ఇల్లంతా నీట్గా ఊడ్చేసి బెడ్షీట్స్ మడత పెట్టేసి ఇల్లు కూడా మాప్ పెట్టేశాను అనమాట. ఈలోపు ఇంకా మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి, అవి అయితే చక్కగా ఆరేసాను. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.